రాయలసీమ బలిజ సంఘం నాయకులు చెన్నంశెట్టి మురళీకృష్ణ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. సార్,
ప్రేక్షకులకు నమస్కారం.
రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులుగా మీరున్నారు కదా, ఇటీవల మీరు వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళారు. మీ సామాజిక వర్గం అంతా, బలిజ సామాజిక వర్గం అంతా టీడీపీకి ఓట్లు వేస్తారా?
నేను చెప్పేది ఒకటే ఒకటి, గతంలో మేము రెండు రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగాం, అయ్యా మీకు తెలుగు గతంలో తెలుగుదేశం పార్టీకి అయితే చాలా వరకు కింది స్థాయి నుంచి మాకు అవకాశం కల్పించారు. వైఎస్ఆర్సీపీలో కార్పొరేట్ టికెట్లు కానీ, కౌన్సిల్ టికెట్లు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ఎక్కడ ఇచ్చారు, దానిపైన మీరు ఆలోచించండి. రెండున్నర సంవత్సరం కిందనే సజ్జల రామకృష్ణ బలిజ సంఘం నేతలతో పెట్టినప్పుడు ఆ రోజు చెప్పాం. కానీ వాళ్ళు ఆ రెండున్నర సంవత్సరంలో ఎక్కడే కానీ ఏం చేయలేదు. అందుచేత ఈ మధ్య కాలంలోనే మేము తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పైన అయితే పూర్తి నమ్మకం. ఎందుకంటే మీరు చూశారు గతంలో రాయలసీమలో మొత్తము ఎక్కువ అవకాశం కల్పించింది మంత్రులు కానీ, చైర్మన్లు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మాకు ఖచ్చితంగా మాధవరెడ్డి గారి మీద కానీ వాసు గారి మీద నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు మీద పూర్తి విశ్వాసం ఉంది. బలిజలకైతే న్యాయం చేస్తాడు ఆయన. ఎందుకంటే గతంలో చూశారు మీరు, కేంద్రం ఇచ్చిన పది పర్సెంట్లో మనకు ఐదు పర్సెంట్ ఇచ్చారు. అదే కానీ అమలు చేసి ఉంటే ఈరోజు ఆ బలిజలు ఎంతోమంది సచివాలయ ఉద్యోగాల్లో కానీ వాళ్ళకి వచ్చేది. అదేవిధంగా బలిజలు చాలా ప్రాంతాల్లో అనేక రకాలుగా ఉన్నారు. గాజుల బలిజ, పూసల బలిజ, దాసరి బలిజ, ఇటువంటి ఎన్ని ఉన్నాయి. కానీ వాళ్ళు బీసీలో ఉన్నారు. కానీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ కానీ ఇవ్వలేదు. మేము ఎన్నోసార్లు చెప్పాము జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళకి ఉద్యోగాల్లో కానీ రేపు వాళ్ళకి ఇచ్చే లోన్స్లో కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది. కానీ ఎక్కడే కానీ వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు. అందుకే ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి బలిజలు పూర్తిగా ఓటేసే అవకాశమే లేదని నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, మీరు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, వ్యాపారస్తుల ఓట్లన్నీ టీడీపీకి అనుకూలంగా వేస్తారా?
ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో మేము కరోనా వచ్చిన తర్వాత మూడు వేల మంది రోడ్డుపైకి వచ్చి కొట్లాడినాం. వైసీపీకి చెప్పాము అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈరోజు మేము కరోనా వచ్చి చాలా బాధపడుతున్నామంటే ఆ రోజు కరోనా వచ్చిన సమయంలో ఏ ఒక్క వ్యాపారస్తును ఆదుకోలేదు. తర్వాత కరోనా పోయిన తర్వాత కానీ కడపలో మీకు చాలా చోట్ల బోర్డుకు పన్ను, చెత్తకు పన్ను, ఈ పన్నులు, బాకీ ఓల్డ్ బ్యాలెన్స్ పన్నులు, ట్రేడ్ లైసెన్స్ పేర్లతో చాలా వరకు వ్యాపారులను వాలంటీర్ల ద్వారా రౌడీ షీటర్ల మాదిరి వ్యవహరించి పూర్తిగా మమ్మల్ని చేశారు. అప్పుడు మాకు బాధ కలిగింది. అయినా మేము డిప్యూటీ సీఎం దృష్టికి, మేయర్ దృష్టికి ఇచ్చాం. కానీ వాళ్ళు కానీ మాకేం చేయలేదు. మళ్ళీ సీఎం దృష్టికి కానీ తీసుకెళ్తాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వ్యాపారస్తులు పూర్తిగా ఇబ్బంది పెట్టింది వైఎస్ఆర్ పార్టీ. అందుకు ఈరోజు నేను చెప్పేది ఒకటే ఒకటి, వ్యాపారస్తుల వర్గాల్లో ఎటువంటి పరిస్థితుల్లో మేము చాలాసార్లు తిరిగాం. ఈ మధ్యకాలం కానీ రెండు రోజులకు మూడు రోజులకు Y sheet, R K M sheet, A M sheet ఇట్లా తిరుగుతూనే ఉన్నాం. కానీ ఏ ఒక్కరు కానీ ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా తెలుగుదేశం వేస్తామన్నా ఈసారి తెలుగుదేశం వేయకపోతే కన్నా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిందంటే రేపు వ్యాపారస్తులు పూర్తిగా పతనం అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అయితే అనుకూలంగా ఓట్లు పడతాయని నేను నమ్ముతున్నాను.
సార్, కడప నగరంలో బలిజలు ఉన్న ప్రాంతాలలో మాజీ మున్సిపల్ చైర్మన్ హరినాథ్ గారి ఆధ్వర్యంలో వైసీపీ ఒక కమిటీ వేసింది.
అలాగే మీరు టీడీపీలో కూడా ఒక కమిటీ ఏమైనా వేస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం హరినాథ్ ఒక టీం తిరుగుతూ ఉంది. సాయిపేట లేకపోతే వాకిలు వేసి వాళ్ళకు ఎక్కడ ఆధారం లేదు. దేవుని కడపలో అదే వాళ్ళకి పరిస్థితి, గాజులీదులో అదే పరిస్థితి ఉంది, వాళ్ళకి ఎక్కడ నకాశలో అదే పరిస్థితి ఉంది. వైసీపీ అంటే మా బలిజలు అక్కడ పోయినా కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీరు ఏదో వచ్చారు గౌరవంగా మీరు పనిచేసినారు మున్సిపల్ చైర్మన్గా, కానీ వైసీపీ ఏదో ఓట్లు వేయమని వాళ్ళకి ఎదురుగా చెప్తున్నారు. మాకు కానీ చాలా వరకు అక్కడ తిరిగే వాళ్ళు చెప్తున్నారు, ఏ ఏం లేదు తెలుగు తెలుగుదేశం పార్టీ వైపే బలిజలు ఉంటారని చెప్పి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు చూస్తే ఒక పక్క హరిప్రసాద్ గారు కానీ దుర్గాప్రసాద్ కానీ నేను కానీ మేమంతా ఒక టీం లేక లేకపోయినా కానీ ఎవరు స్థాయిలో వాళ్ళు మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉన్నారు మేము కానీ ప్రతిరోజు ఉదయము సాయంకాలము ప్రతిరోజు మేము ఎవరికైతే బలిజ కులస్తుల కాడికి నేరుగా పోయి వాళ్ళతోనే ఒక యాభై కుటుంబాలతో మాట్లాడుతున్నాం. ఎందుచేత అంటే మేము వీడియోలు ఈ ఫోటోలు పెట్టుకోవడం లేదు, ఎందుకంటే మేము ఎవరి కాడికి పోతా ఉన్నారో మళ్ళీ మళ్ళీ వీళ్ళు అదే విధంగా వాళ్ళ కాడికి పోతున్నారు కాబట్టి అందుకు మేము వాసు గారికి ఒకటే ఒకటి బలిజ కమ్యూనిటీ ఓట్లు అరవై తొమ్మిది వేలు ఉన్నాయి, దాంట్లో ఖచ్చితంగా యాభై ఐదు అరవై వేల ఓట్లు పడతాయి. ఎందుకంటే మాకు కడప నగరంలో గతంలో బలిజలకు ఏమైతే హామీ ఇచ్చారో ఆ బలిజ భవన్ కట్టిస్తామన్నారు, అది కట్టించలేదు, కార్పొరేట్ టికెట్ ఇవ్వలేదు. బలిజలకు వైసీపీలో ఏమి ఇవ్వనప్పుడు వైసీపీకి ఎందుకు ఇవ్వాలనేది మా వాళ్ళ వాదన. మొన్న కానీ ఒకే ఒక పిలిపించాం, బలిజలు ఎవరు కానీ వైసీపీ మీటింగ్ పోద్దంటే మొన్న కానీ వాళ్ళంతా జిల్లా నుంచి ఎక్కడెక్కడ నుంచో పిలిపిస్తే కానీ ఒక రెండు వందల మంది కాలే. అంటే బలిజలు ఒకే ఒక పిలుపుతోనే ఎక్కడ వాళ్ళు డౌన్ అయినారో మీకు అర్థమవుతుంది. అందుకు ఖచ్చితంగా నేను చెప్పేది ఏమంటే అరుణాథ్ తిరగనివ్వండి, ఇంకా వాళ్ళు ఎవరైనా తిరగనివ్వండి, ఎవరు తిరిగినా బలిజలు అయితే ఖచ్చితంగా వెయ్యరు. ఎందుకంటే ఒక ఒకటే ఒకటి ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన ముందు నుంచి అభిమానంతో ఉన్నారు. ఈరోజు కానీ మా లాంటి మేము వాళ్ళకి చెప్తున్నాం, ఖచ్చితంగా రేపు అధికారంలో మాధవరెడ్డి గారు వచ్చారంటే బలిజ భవన్ కట్టిస్తారు, అనేక బలిజల సమస్యలపైన పోరాడడానికి వాళ్ళు కానీ సిద్ధంగా ఉన్నారు. మన తరపున చంద్రబాబు నాయుడు కానీ రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా బలిజలకు అయితే న్యాయం చేస్తారు శ్రీనివాసరెడ్డి గారిని. ఎందుకంటే ఆయన పొలిట్ బ్యూరో మెంబర్గానే ఉన్నాడు, ఏదైనా సమస్య చెప్తే ఆయన ఖచ్చితంగా తీసుకుపోతాడు. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారికి అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో బలిజల కులస్తులు ఓట్లు పడతాయని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
సార్, కాంగ్రెస్ పార్టీ నుండి మైనారిటీ నాయకులు అఫ్జల్ ఖాన్ గారు వచ్చారు కదా, అలాగే ఎంపీగా షర్మిలారెడ్డి గారు నిలబడ్డారు. షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి బలిజలు ఏమన్నా ఓట్లు పడతాయా?
లేదండి, ఎందుకంటే మీరు చూశారు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర విభజన తర్వాత రెండు ముక్కల తర్వాత పూర్తిగా ఈ మన రాష్ట్రంలో లేదు. అలా ఏదో ఈరోజు అఫ్జల్ ఖాన్ గారు కానీ షర్మిలారెడ్డి గారు కానీ వస్తే ఓట్లు పడతారైతే లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలంగా ఉంది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే పడతాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో చాలామంది చెప్తారు నా మీకు మేయర్ బలిజలకి ఇస్తామని షర్మిలారెడ్డి గారు మే అఫ్జల్ ఖాన్ గారు చెప్తున్నారు, మీ ఓట్లు పడతాయని అక్కడక్కడ మాకు వినిపిస్తుంది. నేనైతే ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఏం ప్రకటన చేసినా, మేయర్ అభ్యర్థి ప్రకటన చేసినా ఇంకోటి ప్రకటన చేసినా ఈరోజు అయితే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని బలిజలు డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. భూపేష్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకునే అవకాశం మాకుంది. ఎందుకంటే మీరు చూశారు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఓట్లు ఉన్నాయి మనకు కడప ఈ పార్లమెంట్ పరిధిలో. ఆ పార్లమెంట్ పరిధిలో బద్వేలు, కడప, మైదుకూరు అనేది అరవై వేల ఓట్ బ్యాంక్ ఉన్నాయి. కమలాపురము, పొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల ముప్పై ఐదు నలభై వేల ఓట్ బ్యాంక్ ఉన్నది. సుమారు రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఓట్లన్నీ భూపేష్ రెడ్డి గారికి పడతాయి ఖచ్చితంగా. ఎందుకంటే మాకు తెలుగుదేశం పార్టీ అవినాష్ రెడ్డి గారు మీరు చూశారు, ఆయన ఎంపీగా ఉంటే బలిజలకు ఏం లేదు. కానీ ఎన్నోసార్లు మేము ఆయన దృష్టికి మా బలిజలు బలిజలకు డామినేట్ పోస్ట్ అని జిల్లా వ్యాప్తంగా పోరాడినప్పటికీ ఆయన సీఎంతో కానీ ఒక ఇంటర్వ్యూ కానీ పెట్టించలేకపోయాడు. అటువంటి వ్యక్తికి అవినాష్ రెడ్డికి ఏ విధంగా వేయాలి? అందుకు అవినాష్ రెడ్డికి వేరు, షర్మిలారెడ్డి గారిని వేరు. ఎందుకంటే షర్మిలా గారు కానీ ఇంతవరకు ఎవరిని ఆమె ఇంట ఉండేవాళ్ళు కానీ మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడ బలిజలు లేరు ఆ పార్టీలో. అందుకు ఆ పార్టీలో ఒక ఓటు కానీ బలిజలు పడే అవకాశం లేదని నేను మీకు మీ టీవీ ద్వారా తెలియజేసుకుంటాను.
సార్, కడప టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి గారి దగ్గర అంతా రెడ్లే ఉన్నారని అంటున్నారు, బలిజలు ఎవరు లేరని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్?
నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వైసీపీ నాయకులు ఎంటముడే, అంజద్ బాషా గారు ఎంటముడే ఎక్కువ రెడ్లు ఉన్నారు, మీరు చూశారు లేదు. ఈరోజు మాధవిరెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి దగ్గర కానీ మేము ఎప్పుడైతే శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించారో పార్టీలో చేరిన తర్వాత మేము పూర్తిగా ఆయన ఏ కార్యక్రమంకైనా మమ్మల్ని ముందు పెడుతున్నాడు, రమ్మంటున్నాడు, మేమందరం తిరుగుతున్నాం. బలిజలు ఎక్కువ ఉన్నారు. ఇంకోటేమంటే మా శ్రీనివాసరెడ్డి గారు ఎంటబడి మేము తిరిగితే ఓట్ బ్యాంక్ పడదు. ఎక్కడైతే ఓట్ బ్యాంక్ ఉంటుందో బలిజలు అక్కడ పోయి మేము తిరిగితే ఓట్ బ్యాంక్ పడదు. అందుచేత ఆయన ఎంటబడి ముగ్గురు నలుగురు ఆయనకు తెలిసిన అనుచరులు వాళ్ళు ఆయన ఉండే వ్యక్తులు వ్యక్తిగతంగా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక సామాజిక వర్గం కావచ్చు, అంత మాత్రాన అందరు రెడ్లు ఉండాలనుకోవడం తప్పు. ఎందుకంటే వాళ్ళకు ముందు నుంచి ఫాలోవర్స్ ఉంటారు, ఆ ఫాలోవర్స్ ఆయన వెంటబడి తిరుగుతూ ఉంటారు. మేము ముందు నుంచి మేము కానీ ఆయన ఫాలోవర్సే. ఈరోజు బలిజల్లో ఈరోజు చూస్తున్నాం, హరిప్రసాద్ గారు కానీ తిరుగుతున్నారు, దుర్గాప్రసాద్ తిరుగుతున్నాడు, నేను తిరుగుతున్నా. మేమంతా బలిజల సమాజానికి చెందిన వ్యక్తులమే కదా. మేము కానీ కడపలో ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థులమే, మీరు చూశారు. మేము కానీ గతంలో Telugu Desam party ticket M L A ticket అడిగినాము, హరిప్రసాద్ గారు అడిగారు, దుర్గాప్రసాద్ అయితే పోటీనే చేసినారు. అటువంటి లీడర్లు మేము కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నామంటే బలిజలు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నట్టే కదా. ఎందుకంటే మీరు చూశారు లేదో, వైసీపీలో ఒక మున్సిపల్ చైర్మన్ హరేంద్ర తప్పక మిగతా వాళ్ళంతా చూసుకోండి, క్యాడర్ లేనంటే వ్యక్తులే. అక్కడ క్యాడర్ ఉండే వ్యక్తులు ఏం లేరు, ఓట్ బ్యాంక్ ఉండే లెక్క వ్యక్తులు ఏం లేరు. మనం చెప్పేది ఒకటే ఒకటి, ఖచ్చితంగా మన క్యాడర్ అనేది పనిచేసిన వాళ్ళు, మన ప్రజలకు పోయి పనిచేసిన వాళ్ళు, బలిజ సమాజ వర్గం కోసము నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా కొట్టాడే మా హక్కుల కోసం పోరాడే ఉండే వ్యక్తిని. అలాంటి వ్యక్తిని నేను మేము మాలాంటి వాళ్ళము ఖచ్చితంగా బలిజలు చెప్తే వింటారు. ఎందుకంటే మేమైతే మా వ్యక్తిగత పదవులు ఎప్పుడు అడగలే.
మేము వ్యక్తిగతంగా ఏ రోజు కానీ మా పదవులు అడిగింటే బలిజ సామాజిక వర్గాన్ని మేము తాకట్టు పెట్టేట్టు అవుతుంది. మేము అడిగింది బలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి ఇవ్వండి, బలిజ సామాజిక వర్గానికి జరిగే హక్కులపైన పోరాడినాం కాబట్టి ఖచ్చితంగా ఆ హక్కుల కోసం పోరాడినప్పుడు బలిజ కమిటీలో అరే వీళ్ళైతే ఎవరికో హక్కుల కోసం పోరాడుతున్నారు, బలిజల కోసం పోరాడుతున్నారు కాబట్టి వీళ్ళు చెప్తే ఓటేస్తే ఖచ్చితంగా వీళ్ళు పోరాడతారనే మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారు, తెలుగుదేశం పార్టీ అధికంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
సార్, మీకు టీడీపీలో నగర అధ్యక్ష పదవి ఇస్తామని తీరా చేరిన తర్వాత ఆ పదవి ఇవ్వలేదని వైసీపీ నాయకులు అంటున్నారు.
నేను ఒకటే ఒకటి వాస్తవంగా నేను చేరింది మాధవరెడ్డి గారి విజయం కోసం. వాసు గారితో ఒకటే ఒకటి చెప్పాను నేను, ఏ రోజు కానీ ఆయన పదవులు అడగలే. ఎందుకంటే నాకు ఆయనకు ఉండే అభిమాన సంబంధంతో నేను ఆయన పదవులు అడగలే. కానీ నగరాధ్యక్షుడు అడిగ ఇస్తాడనేది మాత్రం వాస్తవమే. కానీ అక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అధిష్టాన వర్గం కానీ కడపలో మార్చకూడదు, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి అనుకోవటం. కానీ వాసు గారు అయితే మనల్నే ఉండమని చెప్పారు. నేనైతే ఒకటే వద్దు, ఇప్పుడు మార్చడం వలన దాని కానీ డిస్టర్బెన్స్ అవుతుంది, దాన్ని వద్దు అని చెప్పి నేను జిల్లా అధికార ఉపాధ్యక్షుడుగానే అడిగాడు ఆయన. నేను మీరు ఏమైనా మళ్ళీ రాష్ట్రంలో ఏమైనా కావాలా, ఉపాధ్యక్షుడు కావాలంటే నేను కూడా అధికార ప్రతినిధిగా ఇవ్వండి అని చెప్పాను. నేను గతంలో కానీ వైసీపీలో కానీ అధి అధికార ప్రతినిధి అడిగాను. వైసీపీ నాయకులు అధికార ప్రతినిధి కానీ ఏం చెప్పారంటే పీకేటీఎం సర్వే చేయాలా, అవి చేయాలా, ఈ చేయాలని చెప్పి వాళ్ళు సాగులు చెప్పారు. కానీ ఏ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు మాకు అడిగి పెట్టాలా అనేటట్టు చెప్పారు. కానీ నేను అట్లా ఎవరిని అడిగే వ్యక్తిని కాదు. పార్టీ స్టేజ్కోవాలం కాబట్టి డైరెక్ట్గా ఏమైనా ఉంటే కనుక కౌంటర్ పెడతామని చెప్పి నేను దానికి అంగీ వాళ్ళు ఇస్తామని నేను అంగీకరించలేదు. ఇక్కడ చేరినంటే వాసు గారు ఇచ్చారు. నేను కానీ ఈరోజు అధికార ప్రతినిధిగా ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్తున్నా. అలాగే ఎవరైనా ప్రతిపక్ష నేతలు ఏదైనా మాట్లాడుతున్నా కానీ ప్రతిరోజు దాని మీద కౌంటర్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తూనే ఉండరు, వైసీపీలో ఒక పదవి ఇవ్వాలంటే చాలా కష్టమైన పని. ఈరోజు చూస్తున్నారు మా వాసు గారు అయితే మేము చేరిన రెండే రెండు రోజుల్లో చంద్రబాబు నాయుడు కాడ జాయిన్ చేయించడం, ఇమీడియట్గా ఒక రెండు మూడు రోజుల్లో నాకు ఇవ్వడము జరిగింది. అలాగే నాతోటి బాగా ముఖ్యంగా ఉన్న వ్యక్తులకు కానీ కత్తిని రవీంద్ర అనే వ్యక్తికి ఉపాధ్యక్షుడు ఇచ్చాడు. అలాగే బీసీసీఎల్లో నా ఇంటి తిరిగే వీరయ్య గారికి జిల్లా పార్టీలో ఉపాధ్యక్షులు ఇచ్చారు. నా ఇంటి తిరిగే పరిటాల అతనికి కానీ నగర కోశాధికారి ఇచ్చారు రమణ గారికి. అలాగే బుజ్జి రాంప్రసాద్ రెడ్డి గారు మేమంతా స్నేహితులు, ఆయన కానీ రాష్ట్ర కార్యదర్శి కల్పించారు. నేను ఎవరికి చెప్తే వాళ్ళకి ఖచ్చితంగా కీలకమైన పదవులు ఇప్పిస్తాడు. అటువంటి నేను చెప్పేది ఏమంటే ఒక నగరాధ్యక్ష పదవి కాదు, అట్లాంటివి అనుకుంటే కన్నా నగరాధ్యక్ష పదవి ఏముంది. నేను ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల రెండులోనే పదవులు చేశా తెలుగుదేశం పార్టీలో. నగరానికి ఉన్నాను, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నా, తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నా, తెలుగు యువత నగర అధ్యక్షుడిగా ఉన్నా, జిల్లాలో నేను తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు చేశా. ఖలీల్ బాషా హయాంలో మార్కెట్ వైస్ చైర్మన్గా కానీ ఉన్నాను, అనేక పదవులు చేశాను తెలుగుదేశం పార్టీలో. అయ్యా నాకేం పదవులు అంటే కొత్త ఏం కాదు. మా బలిజ కమ్యూనిటీలో చాలామంది అడుగుతున్నారు, మీకు ఇచ్చింటే బాగుండేది, బలిజ సమాజ వర్గంలో ఎందుకంటే రెడ్డి సమాజ వర్గం చెందిన మాధవిరెడ్డి గారు కదా, అదే మైనార్టీలు వచ్చేసి గతంలో కానీ నిర్వహించారు కదా, మీకు ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళకు ఇది. కానీ నా ఒపీనియన్ ఏమంటే ఏ పదవి ఇచ్చినా కానీ ఆయన వాసు గారు ఒకటే ఒకటి చెప్పారు, మీకు ఏ పదవి కానీ బలిజలకు కాదు, మీకు ఏం కావాలో చెప్పండి, ఇదే కాదు రేపు గవర్నమెంట్ వచ్చినప్పుడు నామినేట్ పోస్టుల్లో కానీ మీకు కీలక అవకాశం కల్పిస్తామన్నాడు. అయితే నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వాసు గారు బలిజల్లో కీలక, ఎందుకంటే నేను చెప్తున్నా బాగానండి. ఒకరోజు ఈ మధ్య కాలంలోనే ఒక మండల ప్రెసిడెంట్ మా కమ్యూనిటీ అతన్ని పార్టీలో చేర్పించడానికి నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి నేను తిరిగి వచ్చేటప్పుడు ఆయన మళ్ళా నన్ను వాళ్ళ గన్మెన్ ద్వారా టిఫిన్కి లోపలికి రావడం జరిగింది. అక్కడ చుట్టూ ఆయన సమాజానికి చెందిన వ్యక్తులే కూర్చొని ఉన్నారు. కానీ ఆయన లేచి నన్ను కూర్చొని నువ్వు టిఫిన్ తిను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తి మీద ఒక బంధం అనేది ఎట్టుంటుందో మీరు ఆలోచించండి. అది వాసు గారిలో ఒక గుణం ఉంది, ఖచ్చితంగా ఆయన బలిజలకు అండగా ఉంటాడని ఒక నమ్మకం ఉంది. ఆ నగరాధ్యక్ష పదవి ఏదో ఇస్తానే మేము ఇది కాదు, నేను బీజేపీ పార్టీలో నగరాధ్యక్షుగా ఉన్నా. జీ బీజేపీ పార్టీ అనేది జీరో పాయింట్ ఉంది కడపలో. అటువంటి పార్టీలో నేను మాజీ కార్పొరేటర్, డిప్యూటీ మేయర్ను, కడపలో ఈక్వల్ కార్పొరేషన్ పోటీ చేసే అర్హతను బీజేపీ పార్టీ కల్పించాను. నగర అప్పుడు నగరాధ్యక్షుడిగా ఉన్నప్పుడే నేను అన్నీ చేయగలిగానంటే తెలుగుదేశం పార్టీలో నగరాధ్యక్షుడిగా ఉండింటే కదా అంగారికి గ్రోత్ వస్తుంది ఖచ్చితంగా. ఇంకోటి ఏమంటే నేను ఒకటే ఒకటి ఉన్నా, ఈరోజు అధికార ప్రతినిధి కానీ మంచి పోస్టే. ఈరోజు ప్రజల్లోకి ప్రతి విషయాన్ని అధికార పార్టీ నాయకులను ఎక్కడైతే వాళ్ళు తప్పులు చేస్తున్నారో దాన్ని ఎండగడుతున్నా. ఖచ్చితంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టి రేపు రాబోయే రోజుల్లో బలిజలు పూర్తిగా ఈ గ్రేటర్ రాయలసీమలో మీరు చూశారు, డెబ్బై నాలుగు సీట్లు ఉంటే కనుక చిత్తూరు ఉన్నది, చిత్తూరులో శ్రీనివాసులు గారికి ఇవ్వలేదు, దర్శిలో ఉంది వేణుగోపాల్ గారికి ఇవ్వలేదు, ఆమంచి కృష్ణమోహన్ గారికి ఇవ్వలేదు. బలిజలకు ఒక్క సీటు కానీ ఈ పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. పద్ద ఎమ్మెల్యే టికెట్లే కాదు, వాళ్ళు ఏది కాన్సెప్ట్ ఏ కాన్సెప్ట్తో బలిజోళ్ళు అంటేనే వాళ్ళకి సరిపోదు. అటువంటి పార్టీకి బలిజలు మద్దతు చేస్తారని అనుకోవడం లేదు. ఒకటే ఒకటి ఖచ్చితంగా రాబోయే కాలంలో బలిజలకైతే తెలుగుదేశం పార్టీలో వాసు ద్వారా నేను ఒకటే చెప్తాను, ఎందుకంటే ఆయన పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు కాబట్టి వాసు ద్వారా చాలామంది జిల్లా లెవెల్లో ఖచ్చితంగా పదవులు వస్తాయని నేను ఆశించి మీ మీకు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.